అందరికీ నమస్తే అండి. Welcome to Athmeeya Godavari. మన ఆత్మీయ గోదావరి పశ్చిమ గోదావరి జిల్లా ఆచంట మండలం ఆచంట అనే గ్రామంలో ఉన్నాము. ఈ రోజు ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నాము. సహజంగా ప్రతి మనిషికి ఒక హాబీ ఉంటుంది. పాటలు పాడడం అని ఒక హాబీ, ఆడుకోవటం, అలా ప్రతి ఒక్కరికి ఒక హాబీ ఉంటుంది కదా. ఆ మనం గోపినీడి సూర్యచంద్ర నాగేశ్వరరావు గారికి ఒక చక్కటి హాబీ ఉందంట. ఆయనకున్న హాబీ ఆయనకి మాత్రమే కాదు, అందరికీ ఉపయోగపడుతుంది, ప్లస్ నచ్చుతుంది కూడా. అదేంటో మనం ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడు ఆయన ఇంటి వద్ద ఉన్నాము. ఆయన ఇల్లు కూడా పాతకాలం నాటి ఇల్లు ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది. లోపలికి వెళ్ళి చూసారా, ఎంట్రన్స్ లోనే తులసి కోట ఉంది. ఆ ఇల్లు పెంకుటిల్లు ఎంత హైట్ లో ఉండటం చూసి ఉండం కదా, చాలా హైట్ లో ఉంది చూడండి ఈ హౌస్ అయితే. లోపలికి వెళ్ళి చూసొద్దాం. ఇంటి లోపలికి రాగానే డైరెక్ట్ స్టార్టింగ్ లోనే ఆ వాళ్ళ పెద్దవాళ్ళు, వాళ్ళ పూర్వీకుల ఫొటోస్, అలానే పశువులు అంటే ఎంత మమకారం ఉందో ఆ ఫొటోస్ తో తెలుస్తుంది చూడండి. ఆయన దగ్గర ఉన్న అన్ని రకాల పశువులతో సహా ఆయన ఫోటోలు అయితే ఉన్నాయి. ఆ ఒరిస్సా నుంచి తీసుకొచ్చిన గేదెలు, అలానే చూడండి ఆవులు, మైసూర్ ఎడ్లు అంటండి ఆ ఫోటో, మైసూర్ ఎడ్లు. ఆ ఈ బొమ్మ కూడా కొంచెం డిఫరెంట్ గా బాగుందండి. ఆ ఫ్యాన్స్ అవేమీ లేని టైంలో మన పెద్దవాళ్ళు వినియోగించినవి తాటి ఆకులతో తయారు చేసిన ఈ విసనకర్రలు అండి. ఇప్పుడు మాక్సిమం తగ్గిపోయింది వీటి వినియోగం అయితే, ఇన్వర్టర్స్ అవన్నీ వచ్చేసాయి కదా, వీటి అవసరం లేదు. ఇదిగోండి విసనకర్రలు ఇవి. ఇవి పడక కుర్చీలండి. ఇవి పూర్వం ఉన్న వాళ్ళ దగ్గరే ఉంటాయి. ప్రజెంట్ అయితే ఇప్పుడు వాడట్లేదు కదా ఎవరును. ఆ బాగున్నాయి ఇవి కూడా రెండు చక్కగా. అసలు ఇందులో కూర్చుంటే ఒక రిలాక్సేషన్ ఉంటదండి పడక కుర్చీలో కూర్చుంటే. ఇలా లోపలికి వెళ్తే కిచెన్ అండి ఇదంతా కూడా. ఇవి లైట్స్, ఇవి ఒక టైప్ ఆఫ్ లైట్స్ అండి ఇవి కూడా. ఇది కిచెన్ అండి, ఇది కూడా చక్కగా ఉంది, భలే అందంగా.
చూసారా?
ఎంత పొడుగుందో ఇది. అతి పెద్ద మజ్జిగ కవం ఇది. ఎక్కువ పాడుండేది కదా పూర్వపు రోజుల్లో, ఆ దీంతో మజ్జిగ చిలికే వాళ్ళు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసి ఉంటారు నాకు తెలుసు. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఆ ఇక్కడ మీరు సరిగ్గా చూస్తే గనక అన్ని రకాల పుస్తకాలు ఇక్కడనే ఉన్నాయి. ఈ అద్దం నచ్చింది. ఇది చాలా పాతకాలం నాటి అద్దం అంటండి. ఇప్పుడు ప్లాస్టిక్ తో వస్తుంది కదా ఇదంతా కూడా. అప్పట్లో ఇదిగోండి చెక్కతో తయారు చేసిన అద్దం. చాలా చిన్నగా ఉంది కదా, ఇది కూడా మానుపెట్టి టైప్ అంటారు కదా అవి. ఆ గోపాలకృష్ణుడు ఎంత అందంగా ఉన్నాడో కదా.
ఇంకో విషయం చెప్పాలండి, ఈ మంచం అంట ఒక యాభై సంవత్సరాల క్రితం ఆ మనకి ఆచంటలో షాప్స్ ఏమి ఉండే కాదు. ఆచంటలో ఉన్న వాళ్ళందరూ కూడా శివరాత్రి వస్తే వాళ్ళ ఇంటికి కం- సంబంధించిన సామానంతో సహా అన్ని కూడా సంవత్సరానికి ఒకసారి కొనుక్కునే వాళ్ళండి అప్పటి రోజుల్లో. అప్పట్లో ఈ మంచం శివరాత్రిలో కొన్నారంట. ఆ ఎంత ఎంత అండి?
పన్నెండు బీరువా దగ్గర పన్నెండు వందలు.
ఎంత? ఆ ఈ మంచము ఈ బీరువా ఈ రెండు కలిపి శివరాత్రి తీర్థంలో కొన్నారంటండి. పన్నెండు వందలకు కొన్నారంట అప్పట్లో, యాభై సంవత్సరాల క్రితం. అంటే ఇప్పటికీ కూడా చూడండి దీని అందం ఇంకా పోలేదు, చెక్కు చెదరకుండా ఉంది. ఈ డ్రెస్సింగ్ టేబుల్ కూడా శివరాత్రిలోనే కొన్నారంటండి. అప్పట్లో నాలుగు వందలకు కొన్నారంట. చూసారా ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయో ఇవన్నీ కూడా. కల్తీ లేని మనుషులు కల్తీ లేని రోజుల్లో కొన్నారు కాబట్టి ఎంత స్ట్రాంగ్ గా ఉన్నాయి. రూమ్ కింద ప్లస్ ఉంచుకున్నారు, చాలా బాగుంది. మెడిటేషన్ అది చేస్తూ ఉంటారండి ఇక్కడనే. ఆ ఇల్లు చూడడానికి మనం చాలా సడన్ గా వచ్చాం. ఇల్లు చూడడానికి చక్కగా ఉంది. ఆ చూడడానికి కూడా చాలా ప్రశాంతంగా పీస్ఫుల్ గా ఉందండి. చూసారా, ఇది మా ప్లేస్ ని యూటిలైజ్ చేసుకోవటం కోసం ఈ విధంగా పెట్టారు. ఇవి పాతవి, మన అమ్మమ్మ వాళ్ళ కాలం నాటి పే- మంచాలు అప్పట్లో ఇలానే ఉండేవి. ఆ అది స్వరంబి పైన మి- మిద్దె మిద్దె అండి. ఇప్పటికే ఇల్లు మొత్తం చూసేసాం కదా అండి. మనం వచ్చిన పర్పస్ ఏంటంటే ఆ గోపినేడి సూర్యచంద్ర నాగేశ్వరరావు గారికి ఒక అభిరుచి ఉందని తె- తె- తెలిసిందే కదా. ఆ ఆయనతో పాటు ఆయన సతీమణి సుందరలక్ష్మి గారు కూడా ఉన్నారు. వీళ్ళిద్దరిని చూస్తుంటే శివ పార్వతుల్లా కనిపిస్తున్నారు మనకి. ఈయనకున్న అభిరుచి ఏంటంటే ఆ నేటి తరానికి అప్పటి తరం వాళ్ళు వ్యవసాయ పనిముట్లు వేటి వేటిని ఉపయోగించారు అవన్నీ కూడా ఆయన చక్కగా తయారు చేసుకున్నారు. ఈ ఈయనకున్న అభిరుచి అందరికీ ఉపయోగపడుతుందని మేము ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒకసారి తెలుసుకుందాం ఏమేమి తయారు చేశారు. నమస్తే నాగేశ్వర, మీ ఇల్లు చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంది.
నమస్కారం.
అలానే అప్పటి జనరేషన్ ఎలా ఉండేది, హౌస్ ఎలా ఉండేది అన్ని కూడా ఎంత చూడడానికి చూడముచ్చటగా ఉందండి. ఆ మీకున్న ఒక అభిరుచి ఉందని విన్నాము, అవి మాకు కూడా చూపిస్తారా? అసలు నాగేశ్వరరావు గారికి ఇలాంటి ఇంట్రెస్ట్ ఎలా వచ్చిందో ఒకసారి ఫస్ట్ తెలుసుకుందాం. ఆ ప్రతి ఒక్కరికి ఒక్కొక్క ఇంట్రెస్ట్ ఉంటుందండి.
ఉంటుంది.
మీరేంటంటే నేటి జనరేషన్ కి అప్పటి జనరేషన్ వాళ్ళు వాడిన వస్తువులన్నీ కూడా చక్కగా తయారు చేసుకున్నారు. మీకు ఇంట్రెస్ట్ ఎలా వచ్చింది?
ఎలాగొచ్చిందంటే ముందు ముందు ఈ తెలవదండి పిల్లలకి, ఆ ఇంట్రెస్ట్ మీద నేను చేశాను.
ఉమ్.
అది ఇప్పుడు చాలామందికి ఇవే తెలుస్తలేదు చూపెట్టినాను.
ఉమ్.
అదే దీని పేరు బోత్ తవ్వుకునేది.
ఇది కత్వ అంటారంటండి. బోదు తవ్వుకోవడానికి వినియోగించే వాళ్ళంట. ఆ ఇవి మనకి చిన్నగా డెమో పీస్ లాగా తయారు చేశారు ఇవన్నీ కూడా. ఇది కుప్పబల్ల అంటారంటండి. ధాన్యం కుప్ప వేస్తారు కదా, దాన్ని సమానంగా
కుప్ప కుప్ప బల్ల అంటారండి దీన్ని. కుప్ప వేసినప్పుడు సమానం కొట్టుకుంటాం చూడదనగా. ఇది కావిడి పద్దండి ఇది.
రైతులు మొత్తం పాలు క్యాన్స్ ఇవన్నీ కూడా ఇది కట్టుకుని భుజాన్ని పెట్టుకుని తీసుకొచ్చే వాళ్ళండి కావిడి.
మీట అండి ఇది. గడ్డి మెట్లు వేసినప్పుడు అండి దీని నుంచి ఎక్కి వేస్తామండి.
గడ్ ఆ ఇది దీన్ని మీటా అంటారంటండి. గడ్డిమేట వేసినప్పుడు ఇలా ఇలా గడ్డిమేట పైకి ఎక్కుతూ గడ్డిమేటని సెట్ చేయడం కోసం ఇలాంటి దాన్ని వినియోగించే వాళ్ళంట.
పొడుచుకునే వాళ్ళం గట్లంట, మినుములై పొడుచుకునే వాళ్ళం అండి.
ఇలాంటి వాటితో విత్తనాలు పొడిచే వాళ్ళండి.
గసికి ఇలా పొడుచుకుంటే వెళ్తాం. గసికండి ఇది. ఇంకండి ఇది కుప్ప నూసినప్పుడు గడ్డిలో అవుతాం కదండి, అలాంటి కొంకండి ఇది.
దీన్ని ఏమంటారండి?
కారం అంటే మనుషులు నడిచేవారండి.
కారం. దీని మీద అండి.
ఇప్పుడు కింద గొయ్యి తీసి నీళ్ళు వస్తాయండి, యాకములు పెంచేవారు అనమాట అండి.
ఆ
కింద ఒకటి ఉండి ఇది ముంచేవాడు, ముంచితే మళ్ళీ మనుషులు వెనక్కి పైకి ఎత్తది కదా, అప్పుడు దీన్ని ఇలా కిందకు ఉంచి చూడండి ఆకుమల్లు
నీళ్లు తోడటం కోసం ఇంత కష్టపడే వాళ్ళు అంటండి అంతకు ముందు జనరేషన్ పూర్వం వాళ్ళు, ఆ పెద్దవాళ్ళు.
నడిచేవారు. అసలు మాకే తెలవదండి, ఎప్పుడు చిన్నప్పుడు చూసుకుని గుర్తుండి చేసాను. కార్యం అంటారండి దీన్ని.
ఏమంటారంటండి, పూర్వం రోజుల్లో బొంబాయి ఇవన్నీ నీళ్ళు తోడడానికి లేని సమయంలో ఇలాంటి పరికరాన్ని వినియోగించే వాళ్ళు. ఇదిగోండి ఇలా ఇది ఇలా ఉండటం, మనుషుల దీని మీదకి ఎక్కడంతో ఇది కిందకి వెళ్తుంది కదా వాటర్ పట్టి, మళ్ళీ దీన్ని చేలలోకి పంపించే వాళ్ళంట. ఎంత కష్టపడే వాళ్ళ కదా.
వెనక ముందరికే నడిచేవారు.
ఆ ఇది నాకు తెలు ఓ వంద సంవత్సరాల క్రితం వాళ్ళు వినియోగించి ఉండొచ్చు, డెబ్బై ఐదు అలా.
డెబ్బై సంవత్సరాలు, నాకు డెబ్బై సంవత్సరాలు ఒకసారి చూసి బొంబాయి అండి ఇది, నీళ్ళు తోడుకునేది.
దాన్ని అలా తిప్పాలండి, తిప్పితే నీళ్ళు వస్తాయి.
నీళ్ళు
ఇది బొంబాయి అంటారంటండి. ఇందాక చూసాం కదా కారం, దాని తర్వాత వచ్చిందండి ఇది.
వచ్చింది
వ్యవసాయం నీళ్ళు తోడాలంటే ఇదిగోండి దీన్ని ఇలా తిప్పుతూ ఉండాలి, అప్పుడు వాటర్ వస్తుందండి.
పైకి వస్తుంది.
ఇదిగోండి ఇవన్నీ డెమో పీసెస్ కింద తయారు చేశారు.
బోధుల నీరు
నెక్స్ట్ ఇది
రాట్నం ఇది కూడా నీళ్ళు తోడుకునేది.
దీన్ని గోడ అంటారంటండి. ఇదిగోండి దీంతో ఇలా వాటర్ ఇలా తోడి ఇలా వెయ్యాలి, ఇద్దరు ఉండాలి. దీన్ని తెలుసుకోవాలంటే గనక మనం పాత సినిమా సావిత్రి తోటికోడలు సినిమాలో ఉంటుందంట, వాళ్ళు ఇలా నీళ్ళు తోడడం పాట ఉంటదంట, ఆడుతూ పాడుతూ పని చేస్తుంటేని. ఇదిగోండి దీని గురించి తెలుసుకోవాలంటే సినిమా చూడండి. ఇదేంటండి ఇది అంటే?
పురుషాలు ఇదివరకు వేరుశనగ వేసేవాళ్ళం కదండి, వేస్తే కాకులు వాళ్తాయి. మన అంత లెక్క మనకి బెడ్ వెళ్తుంది కదా చేతితోటి.
ఆహా, ఆ.
ఇందులో బెడ్ అయితే గిరగిర సినిమాలు చూసి ఉంటారు. ఇయ్యని తిప్పేసేసి వదిలితే కడక వెళ్ళిపోయేది బెడ్డ.
ఆహా.
దీని పేరు ఒరిసేయాలి అంటారు.
ఇప్పుడు కంప్యూటర్ కాటాలు వచ్చేసాయి కదండి. మన పెద్దవాళ్ళు ఇదిగోండి వీటిని వినియోగించే వాళ్ళు. ధాన్యం కాటా ఇది.
కింద ఎట్టి
ఇదిగోండి ఇలా ఉండేది. రైతుకి అత్యంత ప్రధానమైంది కాటా. కష్టపడి వ్యవసాయం పండించిన తర్వాత మరి చూసుకోవాలి, ధాన్యం తుయ్యాలి కదా. కరెంట్లు ఏమీ లేని సమయంలో దాదాపు ప్రతి ఒక్క ఇంట్లోనూ కూడా ఈ వస్తువులు అయితే ఉండేవి. ఇప్పుడు వాటిని చాలా చిన్న చిన్నగా ఖచ్చితంగా ఇంట్లో ఉండాలని చెప్పేసి చిన్న ఇత్తడి అలా కొనుక్కుని ఇంట్లో పెట్టుకుంటున్నారండి. ఆ ఈయన అంశాలతో తయారు చేశారు. నేటి జనరేషన్ కి ఇవన్నీ కూడా తెలియాలి అని చెప్పి. ఇదిగోండి ఇది మనం దంచుకునేది రోకలి అంటారు కదా, రోలు రోకలి. ఇది రుబ్బు రోలు, రోలు రోకలి అండి. ఖచ్చితంగా ప్రతి ఇంట్లోనూ పెళ్లిళ్ళు అయినప్పుడు కూడా ఖచ్చితంగా రోలు ప్రాధాన్యత అయితే ఇప్పటికీ తగ్గలేదు. ఇదిగోండి రోలు. ప్రతిది కారం దంచుకున్న, బియ్యం దంచుకున్న అన్ని కూడా రోలులో దంచుకునే వాళ్ళు అంటండి. సంక్రాంతి పండుగ వచ్చిందంటే దీని వైభోగమే వేరండి. ఈ రోలు, రుబ్బు రోలు. ఆ ఏం చేసినా సరే మనకి కరెంట్ లేని సమయంలో ఖచ్చితంగా రుబ్బు రోలు వాడేవాళ్ళు. మిక్సీలో వేసి చేసిన పచ్చళ్ళకు కూడా అంత టేస్ట్ రాదండి. దీంట్లో చేస్తే మంచి టేస్ట్ ఉంటుంది ఏం చేసినా కూడా. ప్లస్ ఎక్సర్సైజ్ కూడా అవుతుంది. పని కట్టుకుని ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు మనం తినదరక్క, కానీ పెద్దవాళ్ళు పనితో ఎక్సర్సైజ్ అయిపోయేది. నెక్స్ట్ తిరగలి. బియ్యం ఇసరాలన్నా నూకలు ఏది ఇసరాలన్నా కూడా దీన్ని వినియోగించే వాళ్ళు. ఆ ఇప్పుడు మనకి కొన్ని ఎక్సర్సైజెస్ కూడా చూపిస్తున్నారు కదా, తిరగలి ఇసరడం వల్ల మనకి పొట్టకి అలాగే హ్యాండ్స్ కూడా మంచి ఎక్సర్సైజ్ అవుతుంది. పనికి పని అవుతుంది, ఎక్సర్సైజ్ ఎక్సర్సైజ్ అవుతుంది. సో ఇది తిరగలి. ఆ శనిగల అంటారు కదా, ఆ మసాలా నూరడానికి వినియోగించే వాళ్ళు. ఆ మిక్సీలో వేసిన మసాలా అంత టేస్ట్ ఉండదు, ఆ కూర టేస్ట్ ఉండదు, కానీ దీంట్లో చేసింది మంచి టేస్ట్ ఉంటుంది. ఇదిగోండి ఇది కలం, కుమ్ముకోవడం కోసం ఇది కలం అండి. ఇది మనకి గంధం తీసుకునే సానా అంటారు కదా, ఇది. ఇది ఆ దంపుడు బియ్యం అని విన్నారు కదా అండి. పూర్వం మన పెద్దలు దంచుకుని మాత్రమే మిల్లులు లేని సమయంలో అవి కూడా దంచుకుని తినేవాళ్ళు. ఇదిగోండి బియ్యం దంచుకోవడానికి వినియోగించే గుంట. ఇది చెక్కతో తయారు చేసిన రోల్ అండి. ఈయన టేస్ట్ ఆయనకి మాత్రమే ఉపయోగం కాదండి, లే నేటి జనరేషన్ కూడా ఉపయోగపడుతుంది. ఇలాంటి అభిరుచి ఉండటం చాలా రేర్. ఇది పూర్వం సిమెంట్ లేని టైంలో గానుగ సిమెంట్ అని ఏదో తయారు చేసే వాళ్ళు అంటండి, దానికి వినియోగించే పరికరం ఇది.
కింద ఎట్టి.
ఇప్పుడు ఒక రోడ్డు వేయాలంటే పెద్ద పెద్ద రోలర్స్ అవి కూడా అవైలబుల్ గా ఉన్నాయి. జస్ట్ ఒక మనిషి ఎక్కి ఆ, నడిపేస్తే అయిపోయేది. కానీ పూర్వం చాలా కష్టపడే వాళ్ళండి. కష్టం అంటే వాళ్ళదే. ఇదిగోండి, ఇది రోలర్, రోడ్డు పని చేసేటప్పుడు వినియోగించేది. దీన్ని మనుషులు లాగేవాళ్ళు. ఎంత కష్టపడి మనకి రోడ్లు వేసారో కదా అప్పట్లో వాళ్ళు. ఇంట్రెస్ట్ తో కొబ్బరి చిప్పలతో ఆ ఇదిగోండి ఒక గొడుగు మాదిరి ఒక ఆకారం తయారు చేశారు ఈ గొడుగు. ఇంకోటి ఏంటంటే తాబేలు చూసారు, ఇది ఆ, కొబ్బరి చిప్పని ఇలా తయారు చేసి చక్కగా ఆకారం తీసుకొచ్చారు. మనసుంటే మార్గం ఉంటుంది అంటారు కదా, అనుకుంటే ఏదన్నా చేయొచ్చు. ఇది ఇది ఏంటండి, చక్కగా చిట్టి కొబ్బరి చిప్పతో కప్ టైప్ లో తయారు చేశారు. ఇది నాదస్వరం అంటారు కదండి, పాములు పట్టేదానికి ఉపయోగించే వాళ్ళంట, బోర అంటారు కదా, ఇదిగోండి దాని ఆకారం కూడా ఇక్కడ తయారు చేశారు. పశువులకి హెల్త్ బాగాలేనప్పుడు వాటికి మందులు వేయటం కోసం ఇలాంటివి వినియోగించే వాళ్ళంటండి, ఇలాంటి పరికరం.
ఇది గుమ్మడి పొట్లం అండి ఇది. దీంట్లోనూ కొబ్బరి పొట్టు, తాటి చితుకులు ఇవన్నీ వేసండి గుడ్డలో వేసి చుట్టి అప్పుడు ఇలా కట్టి ఎండలో పెట్టుకుని అప్పుడు పైన నిప్పులు పోసేవారండి.
ఉమ్, ఉమ్, ఉమ్,
పోసి అప్పుడు తిప్పేవాళ్ళు అనమాట. తిప్పితే నెరుసులు వచ్చాయి.
ఉమ్. కెమికల్ లేకుండా దీపావళి వస్తుంది అంటుంటే పర్యావరణానికి కూడా హాని చేసే మందులు అవన్నీ క్రాకర్స్ అన్ని మనం కాల్చుతున్నాం కదండి. మన పెద్దవాళ్ళు ఇంకోండి ఇది గుమ్మడి పొట్లం అంటారంట. దీని లోపల చిటికెలు కొ- తాటి చెట్టు నుంచి వచ్చే ఉంటాయి కదా చిటికెలు, వాటి పొ- కాల్చి బూడి చేసి వాటి పొడి, అలానే ఉప్పు, మళ్ళీ కొబ్బరి పొట్టు ఇవన్నీ వేసి లోపల పెట్టి దీనికి ఒక గుడ్డ చుట్టి గుడ్డకి పేడ అలికే వాళ్ళు అంటండి. ఆ దీన్ని ఇక్కడ అంటిస్తే జస్ట్ ఇది ఇలా పట్టుకుని ఇలా తిప్పేసరికి చుట్టూ మొత్తం ఒక రకమైన నెరిసెలు వచ్చేవంట.
నెరుసులు.
అది చూడడానికి కూడా చాలా బాగుండేది అంటండి. ఇది ఎంత బాగా తిప్పితే వాళ్ళు అంత గ్రేట్ అన్నట్టు అంట అప్పట్లో. ఆ ఇదిగోండి, దీని వల్ల మనకి ఏ హాని ఉండదు, చూడడానికి కన్నులకు కూడా చాలా హాయిగా ఉంటుంది. అంతేకాదండి, తాటాకులతోనేమో పెట్టెపికలు తయారు చేసేవాళ్ళు. అది కూడా మన ఒక ఆర్ట్, వితౌట్ కెమికల్స్.
నేను చిన్నప్పుడు అండి ఇది ఇంటింటికి తిరిగి పిల్లలము ఇందులో నూనె పోసుని ఒత్తి వెలిగించి తిరిగేవాళ్ళం కోలాటాలతోటి. ఆ ఇంటికి వెళ్ళిన వాళ్ళు మళ్ళీ డబ్బులు నూనె పోసేవారు ఇందులో. పోతే అదేంటి ఇది ఒకవేళ నిండిపోయింది అనుకోండి, ఇక్కడ సీసా కట్టుకుని ఆ సీసాలో పోసుకునేవాళ్ళు. అలాగా అయిపోయాక రోజు తిరిగి ఒకసారి పోసేసి ఇంటికి అప్పుడు కార్తీక మాసం దీపాలు పెట్టుకునేవాళ్ళం అండి. అది ఏదో రోజు.
కార్తీక పౌర్ణమి దీపం అండి. మన గుళ్ళు ఇలాగే ఉంటుంది, రాజస్థాన్ గుళ్ళోనండి. అది ఇలాగనే చేసాను.
ఇది చూసారండి, మన ఆచంటేశ్వర స్వామి వారి ఆలయంలో కార్తీక మాసంలో వెలిగించే అఖండ జ్యోతి ఇలానే ఉంటుంది. ఆ దాన్ని నమూనానే ఇక్కడ తయారు చేశారు. అక్కడికి మన ఆ- ఆచంటేశ్వర స్వామి వారి ఆలయంలో ఆవు నెయ్యి వడ్డించడానికి ఎక్కడెక్కడి నుంచి కూడా భక్తులు వస్తారు. ఇది మన ఆచంటకి ఒక ప్రత్యేకం అండి. ఈ క- వైకుంఠ జ్యోతి అంటారు దీన్ని, కప్పరొత్తి అంటారు. ఇదిగోండి దాని నమూనా ఇది.
ఇది సిరిబొమ్మ అంటారండి. మా చిన్నప్పుడండి కొత్తూరు సెంటర్లోను ఉయ్యాల తాలకాడ ఆ ముత్యాలమ్మగులోను ఆసాద ఆయన తిప్పేవాడండి. తిప్పితే శుక్రవారం రోజుని ఈ చిన్నపిల్లలు వెళ్ళండి అంటి అంటిపండును డబ్బులు గిట్టేసేవారండి. మరి ఆయన ఏమో గిరగిర తిరిగేవాడండి ఇది తాడు పట్టుకుని తిరిగితే మేమేమో గిట్టేసేవాళ్ళం డబ్బులను అయ్యానండి. అప్పుడు చాలా క్రితం ఇది, అలా చాలా మందికి తెలదండి ఇది. డెబ్బై సంవత్సరాలు ఉంటాయండి. నా చిన్నపిల్ల ఉన్నాను ఇప్పుడు చూసాను, ఒకసారి గుర్తుపెట్టుకుని చేశాను అన్నమాట ఇది.
ఆ ఆచంటకి ప్రత్యేకం అంటండి. అప్పట్లో డెబ్బై ఏళ్ల క్రితం సిరిబొమ్మ అనేది ఇది. ఆయన దాన్ని గుర్తుపెట్టుకుని ఆ నెక్స్ట్ పిల్లలకి తెలియజేయాలని చెప్పేసి దాని నమూనా కూడా తయారు చేశారు. మన ఎవరికి తెలియంది కూడా దీని రూపంలో తెలిసి తెలుస్తుంది కదా అండి.
కోనార్క్‌లో చూసొచ్చండి మా వారు ఇలా చేయాలని ఒక ఆలోచనొచ్చిందండి. చేశారు. రథసప్తమికి నేను పాలు పొంగిచ్చి ఆహ్, ఆహ్, దాని చుట్టూ ఆహ్, మా ఆహ్, మ భోగి పిడకలేసి పొంగిస్తాం కదండీ పాలు. దాని చుట్టూరుని సూర్యుడిని పెట్టండి నేను. మూడు చుట్లు తిప్పుతానండి. ఇదివరకైతేనేమో మనం చిక్కుడుకాయలతోటి, కొబ్బరి పుచ్చులతోటి చేసుకొని తిప్పేవాడమండి. నేను ఈయన తయారు చేసిన కాడి నుంచి ఇదే తిప్పుతున్నానండి.
చూసి రావటమే గొప్ప కాదండి, చూసి వచ్చిన ఆ దానిని మన ఇంట్లో కూడా ఉండాలి ఆకారం అనే ఉద్దేశంతో చూసారా ఎంత చక్కగా తయారు చేశారో. ఆ దీని మీద సూర్యుని సూర్యనారాయణ స్వామి వారి ప్రతిమ కూడా పెట్టారు.
పూర్వం డబ్బులు ఉన్న వాళ్ళండి దీని మీద లోన్ డబ్బులు పెట్టుకుని దీని మీద పడుకునేవారు.
<laughs>
పడుకుంటే ఇంకో ఇదండి. ఒకసారి ఓపెన్ చేయమ్మ ఇది.
ఇదండి.
అదే
ఎక్కడో ఓపెన్ అవ్వట్లేదండి. ఎలా
చూడు మరి,
మీరే చూపించాలి.
మరి డబ్బులు గట్రా దొబ్బేసేవారు పూర్వం.
ఆ,
అప్పుడు మీద అప్పుడే ఎక్కువ దొంగలు
ఆ.
ఇందులో పెట్టుకుని పడుకునేవారు అన్నమాట. పైన పడుకునేవారు.
ఇది పర్వాలేదులే.
ఇదిగోండి,
అది
ఇలా దీనికి ఒక ద్వారం ఉందండి. అసలు చాలా తెలివిగా మన పెద్దవాళ్ళు అయితే డబ్బులు పగడ్బందీగా దాచేవాళ్ళు. ఇదిగో దీని లోపలికి పెట్టుకునే వాళ్ళు, దీనిపైన నిద్రపోయే వాళ్ళు అంట. ఇప్పుడు బ్యాంక్ లో బ్యాంక్ లో కన్నా కూడా చాలా స్ట్రాంగ్ గా ఉందండి ఇదైతే. మీకు ఇంకో ప్రత్యేకమైన చూపిస్తాను. ఆ బైక్స్ కి అట్లకి ఇట్లకి కూడా లైసెన్సులు ఉంటాయి కదండి. అప్పట్లో సైకిల్ అంటే చాలా గొప్ప. ఇదిగోండి సైకిల్ కి లైసెన్స్ పంచాయతీ వాళ్ళు ఇచ్చేవాళ్ళు అంటే ఇలా లైసెన్స్.
బై
సై ప్రతి సైకిల్ కి లైసెన్స్. సైకిల్ కి ఎడ్ల బండికి పంచాయతీ వాళ్ళు కట్టించుకునే వాళ్ళు అంటండి. అప్పట్లో సంవత్సరానికి పది రూపాయలు అలా ఉండేదంట. ఇదిగోండి ఇవి లైసెన్స్ బిల్లలు. లో సైకిల్ ఉంటేనే గొప్ప అండి. పెళ్లికి కట్నంగా సైకిల్ ఇచ్చేవాళ్ళు. సైకిల్ పెడితే చాలా గొప్ప అన్న ఫీలింగ్ వచ్చేది. ఆ పొల్యూషన్ ఉండేది కాదు, ప్రకృతి బాగుండేది, ఎక్సర్సైజ్ అయ్యేది. ఇప్పుడు పక్క వీధికి వెళ్ళాలన్నా కూడా బండి తీయలేదే ఎవరు కదలట్లేదు. పొల్యూషన్ పెరిగిపోతుంది, మన హెల్త్ కూడా పాడైపోతుంది.
డెబ్బై మూడులో పెళ్ళయిందండి. డెబ్బై నాలుగు సంక్రాంతికి ఇచ్చారండి నాకు సైకిల్, ర్యాలీ సైకిల్ అండి. ఇప్పుడు ఉన్నదండి అది, ఇప్పుడు అదే తొక్కుతానండి.
ఇప్పటికీ అలా అత్తగారు పెట్టిన సైకిల్ చూసారండి, ఇప్పటికీ ఉంది. ఈశ్వరుడి భిక్ష జోలి అంటారు కదండి, ఇదిగోండి ఇది ఆ ఆకారం తయారు చేశారు. ఆ నూతిలో నీళ్ళు తోడుకునే వాళ్ళు కదండి ఇది వరకటి రోజుల్లో. అప్పుడు చేద పడిపోతే ఈ గాలానికి తాడు కట్టి ఇది వేయటంతో ఆ చేద చిక్కేది. ఇదిగోండి ఇది గాలం. ఇవి నాగేశ్వరరావు గారు తయారు చేసిన తాళపత్రాలండి. ఆ పూర్వం ఏంటంటే మన వాళ్ళకి పేపర్స్ ఇవన్నీ అవైలబుల్ గా లేని సమయంలో ఇలా తాటాకుల మీదనే రాసేవాళ్ళు. ఏమన్నా డాక్యుమెంట్స్ రాయాలన్నా, ఒక ఆస్తి పత్రాలు రాయాలన్నా, లేదంటే పెద్దవాళ్ళకి ఏదైనా సందేశం ఇవ్వాలన్నా కూడా ఇలానే తాళపత్రాల మీద రాసేవాళ్ళు. మీకు ఒక విషయం ఏంటంటే
అలా కాదండి, ఇప్పుడు సినిమాలో చూపెడుతున్నారు కదండి, అది సినిమాలో చూస్తుంది, బయట చూడలేదు, అందుకని చేసింది.
ఆ అంతే అండి. మీకు రియాలిటీ చూపించాలంటే గనక మనం ఇప్పుడు చూసిన ఇంటికి సంబంధించి డాక్యుమెంట్స్ ఇవేనండి.
అదే
ఈ ఈ ఇంటి డాక్యుమెంట్స్ చూసారా, తాటాకు మీద రాశారు.
తెలుగులో ఉంటే చూడండి,
తాళపత్రాలు అంటారు కదా ఇవి. ఇప్పటికి ఇన్ని ఇయర్స్ ఇల్లు ఇల్లు ఎన్ని సంవత్సరాలు అవుతుందండి? ఓ వంద ఏళ్ళు దాటుతుందా?
పైన అవుతుంది.
ఒక నూట యాభై అలా దాటుతుందండి. ఇప్పటికీ కూడా చూసారా, ఈ రాత పోలేదు, ఈ ఆకులు పాడవలేదు. తాళపత్రాలకు ఉన్నంత వాల్యూ ఇదండి. ఆ ఇప్పుడు కోలాటం ఆడుతున్నారు కదండి, ఇప్పుడు అదొక ఇంట్రెస్ట్, అలానే మన ట్రెడిషన్ కూడా కదా, పూర్వం కూడా వాడేవాళ్ళు. ఇదిగోండి ఇవి కోలాటం కర్రలు, నల్ల ఇరుగుడు చేపతో తయారు చేసినవంట. అసలు సౌండ్ చూసారా ఎంత బాగా వస్తున్నాయో.
చాలా చాలా అనుకూలంగా ఉన్నాయి ఇవి కోలాటం ఆడడానికి. ఆ దారం నూలు తీయడం కోసం వినియోగించేదండి ఇది రాట్నం అంట.
గాంధీ గాంధీ గారు తిప్పేవారని చెప్పి
మన గాంధీ గారు తిప్పేవాళ్ళు కదా. ఇదిగోండి.
అండి ఇది. మా చిన్నప్పుడు ఐదో తరగతిలో దారం తీయమనేవారండి. ఆ దారం తీసాక ఆగస్టు పదిహేనుకి ఈ దారాలన్నీ తీసి గాంధీ గారి ఫోటోకి వేసి
నాగేశ్వరరావు గారి దగ్గర పాతకాలం వస్తువుల నమూనాలే కాకుండా ఇదిగోండి ఇక్కడ ఒకసారి చూడండి, ఇవి అగ్గిపెట్లు, వివిధ రకాల కంపెనీలు, వివిధ రకాల అగ్గిపెట్లు చూసారా? ఆ ఇవి అవి ఇవేమో శుభలేఖలకు సంబంధించినవి.
మన పూర్వీకులు
రాగి డబ్బులు వినియోగించే వాళ్ళు కదండి. ఆ ఇదిగోండి ఇవి రాగి సంబ రాగి డబ్బులు. దీన్ని ఏమంటారండి? ఇది చిల్లి డబ్బు అంటారంటండి.
చిల్లు డబ్బు
ఆ అనాకాసు ఏ బేడ
బేడ ఇత్తడిదని సేవండిది ఇయ్యి.
ఇవండి. ఆ
తర్వాత అన్న ఇది నాకు చేపెడితే చెప్తాను మరి.
ఆ ఇవి బేడ అన అద్దన ఏవో అనేవాళ్ళు కదండి, ఆ టైప్ ఆఫ్ ఇవి.
అర్థం లేదు
ఇవైతే వివిధ రకాల సింబల్స్ తో ఉన్న పాతకాలం డబ్బులు. రూపాయి కాయిన్ చూసారా ఎంత పెద్దగా ఉందో. ప్రతి గారు ఫోటో సింబల్ తో ఉంది చూడండి.
ఇందిరాగాంధీ
ఫైవ్ రూపీస్ కాయిన్ ఎంత పెద్దగా ఉందో.
వివిధ
దేశాలకు సంబంధించిన డబ్బులు అంటండి ఇవన్నీ కూడా.
అండి ఇయ్యి రెండు అనాలు.
అప్పట్లో మీకు ఈ డబ్బులకి ఏమేమి వస్తువులు వచ్చాయండి
ఏమొచ్చి డబ్బులు అంటే ఇక కొనుక్కునే వాళ్ళం జీళ్ళండి అవన్నీ. ఒక డబ్బు అయ్యి నాలుగు డబ్బులు అన్నాకి ఎనిమిది డబ్బులు అన్నమాట ఇది విలువ.
అప్పట్లో?
అది
అర్ధ రూపాయి అంటే ఫిఫ్టీ పైసా అని చెప్పేసి ఉండేది కదండి పూర్వం. ఇంకోండి వన్ బై టూ రూపాయలు సగం అర్ధ రూపాయి.
అర్ధ రూపాయి.
ఇది పావల వన్ బై ఫోర్. మీ అభిరుచి చాలా బాగుందండి. ఈ ఇలా చేయటానికి చాలా ఎఫర్ట్స్ పెట్టాలి, చాలా ఇంట్రెస్ట్ ఉండాలి. ఆ ఈ ఇంట్రెస్ట్ మీకు ఎలా?
ఎలా కలిగిందంటే ఒక మనిషికి ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది.
అంతే అండి.
అది నాకు ఆ ఇంట్రెస్ట్ ఉన్నది, నేను పూజ చేశాను ఎప్పటి నుంచోనండి, చాలా నుంచి పూజ చేస్తున్నాను. అయ్యి ఇవి కూడా చాలా నుంచి చేస్తున్నాను నేను. అంటే శాల్తీని బట్టి చేస్తాను. ఇప్పుడు ఇవే ఉన్నాయనుకోండి, ఈ చెక్కలు రెండు కనపడ్డాయి, ఓ ఈ పలానా దానికి చేస్తే బాగుంటాయి కదా అని చెప్పని అలా పురమాయిస్తాను. శాల్తీని బట్టి తప్ప మనంతటా మనం పురమాయించి చేసింది ఏది లేదు. అదే
అవి అన్ని కూడా మీ చేతిలో రూపుదిద్దుకొని నలుగురికి తెలియాలని రాసుంది కాబట్టి అవి అలా వచ్చాయండి.
అదే ఇప్పుడు ముందు ముందు పిల్ల మా మనవళ్ళు మనవరాళ్ళు వచ్చారనుకోండి, ఏం చేశారు తాత తాతగారు అంటారు వచ్చి.
ఆ ఆ ఆ
ఇప్పుడు చేసినవి అని చూపెడితే మీ మళ్ళీ కూర్చుని చూసి ఆ పూట గడిచిపోద్దండి వాళ్ళకని.
ఆ ఆ ఆ.
అది అలాగా ఆనందం.
మీకు ఎంతమంది అండి పిల్లలు?
ఒక అబ్బాయి, ఇద్దరు అమ్మాయిలు.
ఇద్దరు అమ్మాయిలు.
ముగ్గురు కూడా పెళ్ళిళ్ళు అయిపోయినాయి, ఆరో సంవత్సరాలు అది చేసుకుంటున్నాం.
ఆహా. ఆహా.
అది.
అవునండి, ఇవన్నీ మీరు ఆత్మీయ గోదావరి నుంచి వచ్చి ఇవన్నీ తీసి చూసారు కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉన్నదండి. నేను ఎప్పుడు బయట ఎట్టలేదు, ఇవి ఎవరైనా ఒక్కొక్కరు చూసి వెళ్ళేవారు అంతే తప్ప మీరు వచ్చి ఇవన్నీ చూసారు కాబట్టి మాకు చాలా ఆనందంగా ఉన్నది.
ఉమ్.
అందరికీ చూపెడతారు అది.
ఆత్మీయ గోదావరి చూస్తున్నామండి. అంతా అర్థమవుతుంది. ఒక్కోసారి అయితే చూసి ఆహా! ఇంత పాత వస్తువులు ఇవన్నీ ఇలా పెడుతున్నారు, చూడగలుగుతున్నాం అన్న ఆనందం అనిపిస్తుందండి. మన ఆచంటలో జరిగిన విషయాలు, చుట్టుపక్కల జరిగిన విషయాలన్నీ కూడా చూడగలుగుతున్నామండి ఆత్మీయ గోదావరిలోను. మా ఊరు వచ్చినందుకు చాలా ఆనందంగా ఉందండి మాకు. మా ఇంటికి వచ్చినందుకు ఇంకా ఆనందంగా ఉందండి.
ఎంతో ఓపికగా ఆ నేటి జనరేషన్ కి తెలియాలని చెప్పి ఇంత చక్కటి వస్తువులు తయారు చేసి మా ఆత్మీయ గోదావరి ప్రేక్షకులకు చూపించినందుకు ఆత్మీయ గోదావరి తరపు నుంచి ధన్యవాదములండి.
మీకు కూడా అది.
చూసారు కదండి ఆత్మీయ గోదావరిలో ఎంత చక్కటి వీడియోను. ఆ ఇలాంటి మంచి మంచి వీడియోస్ అన్నిటిని కూడా ఆదరించాలంటే కనుక ఆత్మీయ గోదావరి ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అని కామెంట్ చేయండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలో కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఆ బెల్ ఐకాన్ మీద క్లిక్ చేసి ఆల్ నోటిఫికేషన్స్ అన్ని కూడా మీ వరకు వస్తాయి బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేస్తే కనుక. అలానే కామెంట్ లో కనుక మీకు ఏ వస్తువు అయితే నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఎందుకంటే ఆయన చాలా కష్టపడి చేశారు కదా. ఆ మీ అభిప్రాయాలు కూడా మాకు తెలియజేయండి. నమస్తే.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.